Don Media కు స్వాగతం. పేకాటలకు లంచం తీసుకున్న పోలీసులకు పనిష్మెంట్. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలంలోని బావాయిపాలెం గ్రామంలో పుంతలో ముసలమ్మ అమ్మవారి ఉత్సవాలు సందర్భంగా పేకాటలు, గుండాటలు ఆడుకోవడానికి లంచం తీసుకుని అనుమతులు ఇచ్చారన్న ఆరోపణపై నిడమర్రు పోలీస్ స్టేషన్కు చెందిన ఒక పోలీస్, ఇద్దరు హోంగార్డులను ఏలూరు జిల్లా ఎస్పీ ఆఫీస్కు సరెండర్ చేసుకుని ఒక నెల పనిష్మెంట్గా ఏలూరు పోలీస్ గ్రౌండ్లో డ్యూటీ వేసినట్లు తెలిసింది. ఉంగుటూరు నియోజకవర్గంలో అధర్మరాజావారి రాజ్యంలో ఇటీవలే అక్కడ జనసేన యువనాయకుడు పుట్టిన రోజు సందర్భంగా రేవ్ పార్టీ నిర్వహించడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమై ఆ పార్టీ అధినేత దృష్టికి కూడా వెళ్లడం జరిగింది. సంక్రాంతి సందర్భంగా పెద్ద ఎత్తున పేకాట శిబిరాలు, కోడి పందాలు నిర్వహణకు అనుమతి ఇవ్వడం, వాటికి పెద్ద మొత్తాలలో లంచాలు తీసుకున్న అధర్మరాజా వారి అవినీతి లంచగొండి వ్యవహారాలపై కూటమి ముఖ్య నేతలు నిఘా వర్గాల ద్వారా సమాచారాన్ని తెప్పించుకున్నట్లు తెలిసింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.